హాయ్, హలో, నమస్తే. నేను మీ మహాలక్ష్మి విక్రమ్ యూట్యూబ్ ఛానల్ అండి. నమస్కారం అండి ప్రేక్షకులకు. ఇవాళ మనం ఫిష్ ఫ్రై ఎలా చేసుకోబోతున్నామో ముందుగా తెలుసుకుందాం. దానికి కావాల్సినవి ఈ ఫిష్ బాగా ఉప్పు నీళ్ళతో కడుక్కోవాలండి. దానికి ఇంగ్రీడియంట్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర పేస్ట్, ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి. మనం నూనె వేడి పెట్టుకుందామండి కొంచెం లో స్లిమ్లోన. ఫిష్ ఫ్రైకి కలుపుకోవడానికి మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం తగినంత వేసుకుందామండి. తర్వాత మనకు కొత్తిమీర పేస్ట్ వేసుకోవాలండి, రెండు స్పూన్లు అంతేనండి. కారం వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకోవాలండి. ఉప్పు తగినంత, కారం వన్ అండ్ హాఫ్ స్పూన్ కొంచెం అండి. పసుపు చిటికెడు, కొంచెం ధనియాల పొడి. దీనికి సరిపడంత కొంచెం నూనె వేసుకుందాం. ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకుందాం మనం. బాగా టేస్టీగా వస్తుందండి ఫిష్ ఫ్రై మనకు. చూడండి కలర్ ఎంత బాగా వస్తుందో మనకు, చూస్తున్నారు కదండి. ఇలా ఒక్కొక్క ముక్కని తీసుకుందాము. దీన్ని బాగా మసాలా పట్టేలాగా ముక్కకి బాగా కలుపుకుందాం. అటు ఇటు రెండు సైడ్లు కలుపుకోవాలండి మన ముక్కకి, అప్పుడే రుచికరంగా వస్తుంది. ఇందులోకి మనం ఫుడ్ కలర్ వేసుకోవాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. మీకోసం చూపిస్తున్నానండి. కొంచెం వేసుకుందామండి కలరు, కలుపుకుందామండి ఈ మిశ్రమాన్ని బాగా. ఈ ముక్క మీకోసం చూపిస్తున్నానండి. ఇలా రాసుకోవాలండి బాగా, ముక్క ముక్కకి మసాలా బాగా అంటుకోవాలండి. అటు ఇటు తిప్పుతూ కలుపుకోవాలి మనము. అప్పుడే బాగా నూనెలో బాగా టేస్టీగా వస్తుంది, ముక్కలు కూడా బాగా పడుతుంది మనకు. ఇంకో ముక్క తీసుకొని అలాగే సేమ్ మిగతా ముక్కలు కూడా అలాగే కలుపుకోవాలి మనకి. ఈ మసాలా సరిపడినంత అటు ఇటు కలుపుకోవాలి. తర్వాత లో ఫ్లేమ్లో కరకరలాడేలాగా ఎర్ర కలర్లో ఫిష్ ఫ్రై రావాలి.
చూడండి ఎంత బాగా వస్తుందో మనకు నూనె అప్పుడే క్రిస్పీగా తయారయ్యింది. చూడండి, రెడ్ కలర్లో వచ్చేసింది మనకు ఫిష్ ఫ్రై. ఇలా ఒక్కొక్క ముక్కని ప్లేట్లో సర్వ్ చేసుకుందాం. ఈ ముక్క కూడా సర్వ్ చేసుకుందాం. అప్పుడే మనకి కర్ర కర్రలాడుతూ కనిపిస్తుంది కదండి ప్లేట్లో. చూడండి, ఇంకొక ముక్కని ఇలా వేసుకుందాం. ఇలా ప్లేట్లో సర్వ్ చేసుకున్నామండి మనము ఫిష్ని. బాగా ఫిష్ ఫ్రై బాగా అయింది చూడండి. అక్కడక్కడ కూడా ఎంతో రుచికరమైన fish fry ready. Thank you very much audience YouTube channel.